తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని బుధవారం లక్ష కుంకుమార్చన సేవ వైభవంగా నిర్వహించారు. హిందూ సనాతన ధర్మంలో కుంకుమకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. వివాహితురాలైన మహిళ నుదుట కుంకుమ ధరించడం వల్ల భర్త దీర్ఘాయుష్షు పొందుతాడని హిందూ ధర్మం చెబుతోంది. లక్ష్మి, సరస్వతి, పార్వతి అమ్మవార్ల పేర్లతో పిలుస్తున్న శక్తి అమ్మవారికి ప్రతిరూపంగా సింధూరం లేదా కుంకుమకు ప్రాశస్త్యం ఉంది. అమ్మవారి ఆలయంలో బ్రహ్మోత్సవాల్లాంటి భారీ ఉత్సవాలను నిర్వహించే ముందు అర్చకులు లక్ష కుంకుమార్చన నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. ఈ విశిష్టమైన సేవ ద్వారా అమ్మవారు ప్రసన్నమై ఉత్సవాల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా జరిగేలా ఆశీర్వదిస్తారని అర్చకులు తెలిపారు. ఈ క్రతువులో భాగంగా ఆలయంలోని శ్రీకృష్ణ ముఖమండపంలో శ్రీ పద్మావతి అమ్మవారిని ఆసీనులను చేసి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అర్చకులు శాస్త్రోక్తంగా లక్ష కుంకుమార్చన సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామాలను వల్లిస్తూ అమ్మవారిని కుంకుమతో అర్చన చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ సేవలో పాల్గొని తరించారు.
అమ్మవారు కృష్ణస్వామి మంటపమునకు వేయించేసి అమ్మవారు సర్వభూపాల వాహనములో అమ్మవారిని ప్రతి ఆదిష్టించి తదుపరి అమ్మవారికి లక్ష కుంకుమార్చన చేసినారు. ఈ లక్ష కుంకుమార్చన యొక్క ఉద్దేశం ఏమనగా, అమ్మవారు లక్ష నామములతో అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారికి ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం ఈ రోజు నుండి వచ్చే బ్రహ్మోత్సవ కార్యక్రమం వరకు ఎటువంటి విఘ్నాలు లేకుండా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగు ఉండాలని ప్రార్థిస్తూ మనము అమ్మవారిని ప్రార్థించడమే ఈ యొక్క ముఖ్య లక్షార్చన యొక్క ముఖ్య ఉద్దేశం. కావున ఈ యొక్క లక్షార్చన చూసినటువంటి వారు, చూడనటువంటి వారు కూడా బాధ లేకుండా లేస మాత్రమే అమ్మవారిని స్మరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావచ్చు.